Hi, hello, welcome to Cube T V. నేను మీ సరిత. ఈరోజు మనతో పాటు ప్రముఖ naturopathy specialist doctor S A Kumar గారు ఉన్నారు. మాట్లాడతాం. నమస్తే sir.
నమస్తే.
Right, so joint pains sir, so ఇది కూడా బాగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం. సో జాయింట్ పెయిన్స్కి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఆయిల్స్ తీసుకుని మసాజెస్ అని అదని ఇదని బాగా ఫేస్ చేస్తున్నాం, బట్ నో యూజ్. సో ఏదైనా ఒక న్యాచురల్ రెమెడీ ఉందా జాయింట్ పెయిన్స్కి తగ్గింది? సో ఈ గౌట్ అనేది కూడా ఏంటి సార్ అసలు, what is gout?
Yeah, it's it's a good question. And ఇప్పుడు ఉన్న కాలంలో ఎక్కువ మందికి జనరల్గా that gout is affected.
Yes, no age limit అసలు
Yeah, so even young ఏజ్లో కూడా వచ్చేస్తుంది, which was not suppose to come.
వచ్చేస్తున్నాయి. Yes,
So మనం చూడాల్సిన విషయం అక్కడ ఏంటంటే <clears throat> how to identify ఇది గౌటా కాదా.
yeah,
ఓకే, గౌట్ ప్రకారంగా మనం ఆలోచిస్తే ఫస్ట్ ఒకరు సపోజ్ ఒక పేషెంట్ వచ్చింది అనుకో, he will come and tell that I'm getting joint pains. Okay, and he will start from the knee joint, then ankle joint, okay, then elbow joints, all these wrist joint.
okay, back also.
Yeah. So uh, when we uh, diagnose properly, suppose symptomatically match అయిందంటే అగైన్ మనం అనుకోవచ్చు, లేకపోతే we have to go for certain test for that.
Okay, okay. అంటే సెపరేట్గా దానికి టచ్ చేసుకుని ఉంటాయండి.
Yeah, because joint pain రావడానికి చాలా కారణాలు ఉంటాయి.
Okay okay, heavy work,
దానిలో first reason is the arthritis. Okay, arthritis వస్తే కూడా జాయింట్ పెయిన్ వస్తుంది ఒకరికి.
arthritis. Okay
ఒకరికి ఆస్టియోఆర్థరైటిస్ ఉంటే దానివల్ల కూడా జాయింట్ పెయిన్ వస్తుంది.
okay.
Okay, and even ఈ గౌట్ ఉంటే కూడా జాయింట్ పెయిన్ వస్తుంది.
అసలు గౌట్ అంటే ఏంటి సార్?
యా, గౌట్ అంటే that is a type of వాతం. ఎప్పుడైనా మన శరీరంలో మనకు యూరిక్ యాసిడ్ లెవెల్ ఎలివేట్ అయిపోయింది, బాగా పెరిగిపోయింది.
ఆహాహాహాహా.
సో ఆటోమేటికలీ ఏమవుతుందంటే all the joints will be affected.
Okay okay, నీరసం అయిపోతాయి ఇంకా.
Okay, yes. So మనం ఎక్కడ చూడాల్సిన విషయం ఏంటంటే లైక్ ఈ గౌట్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటి?
ఏంటి?
Okay, so main reason is the purine, purine నుంచి యూరిక్ యాసిడ్. ఓకే, సో ఎప్పుడైనా ఈ ప్యూరిన్ మన బాడీలో ఎక్కువ అయిపోతే అప్పుడు ఏమవుతుందంటే యూరిక్ యాసిడ్గా అక్కడ మారిపోతుంది.
అది ఎక్కువ ఎక్కువ ఎలా అవుతుంది సార్ ప్యూరిన్ అనేది?
The first reason is the alcohol intake.
Oh okay
Okay, so that is number one. The number two is our lifestyle, our food habit. Okay,
okay okay, దానివల్ల ఇంక్రీజ్ అయిపోతుంది.
yes.
ఆహా,
And number three, like uh, somebody is taking always heavy food, otherwise hotel food, spicy food.
oh, Junk food also.
Yeah, and uh, they are always having constipation, Constipation is not cure. కొంతమంది ఏం చేస్తారంటే డైలీ ఒకసారి వెళ్తారు మోషన్స్కి. కొంతమంది ఏం చేస్తారంటే టూ త్రీ డేస్కి ఒకసారి వెళ్తారు.
కొంతమంది వన్ డేలో ఫోర్ ఫైవ్ టైమ్స్ కూడా వెళ్తుంటారు.
యా, బట్ ఎక్కడ మనం చూడాల్సింది ఏంటంటే అవుట్పుట్ అండ్ ఇన్పుట్, ఈ రెండు చూడాల్సింది. ఓకే, సో అవుట్పుట్ ఇన్పుట్ రెండు ఈక్వల్గా ఉంటే అన్నీ బాగానే ఉంటుంది. లేకపోతే ఏమవుతుందంటే the uric acid will develop in our body. Okay, so ఈ ఈ టైపు మెయిన్గా మనం చూస్తే యాక్చువల్లీ గౌట్ పేషెంట్స్కు నేను ఏం చెప్తానంటే ఎప్పుడైనా సరే ఒకరు వచ్చారనుకో వాళ్ళకు మెయిన్గా నేను ఏం చెప్తానంటే మీరు ఆకలిగా లేనప్పుడు మీరు తినకూడదు.
Okay okay. అర్థం కాలేదు సార్, సారీ.
ఆకలిగా లేనప్పుడు మనం తినకూడదు,
ఆహా, మీకు ఆకలి వేయకపోతే తినొద్దు, ఆకలి వేసినప్పుడు తినాలి.
తినొద్దు, తినాలి.
Okay okay.
Okay,
so time అయిపోతుందని కొంతమంది తినేస్తూ ఉంటారు.
తినేస్తున్నారు.
సో క్రేవింగ్స్ వల్ల తినేస్తూ ఉంటారు.
Yes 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 yeah so ఆకలి వేసినప్పుడు తినాలి.
సో only ఆకలి వేసినప్పుడు తినాలి. right.
ఎప్పుడైనా ఒకరికి మోషన్స్ అనిపిస్తుంది, but because of some work is busy, is not going for passing stools, even దానివల్ల కూడా మనకు యూరిక్ యాసిడ్ ఫామ్ అవుతుంది.
ఆహా ఆహాహా. ఓ my God, అది వచ్చిన టైంకి we have to go.
Yes yes suppose you are feeling to pass urine, but you are with some sort of work you are delaying you are delaying, దానివల్ల కూడా మనకి యూరిక్ యాసిడ్ ఫామ్ అవుతుంది.
Okay okay. Some work or some. Okay. My God, in time చేయాలి.
So there are many reasons. Yes, so exactly ఒకరికి బాడీలో ఎలా జరుగుతుంది అంటే it is everything is natural యాక్చువల్గా.
In time what చేయాలో చేయాలి. ఆహా.
సో ఎప్పుడైనా సరే ఒకరికి బాడీకు ఏం కావాలి మీరు అనుకూలంగా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు health బాగుంటుంది.
ఎస్.
In case if you are not
available
not moving as per the body's requirement, అప్పుడు అగైన్ అన్ని వ్యతిరేకంగా మారుతాయి.
స్టార్ట్ అవుతుంటాయి.
Okay okay so that's how generally this uric acid develops.
right.
So పడుకున్న టైంలో మనం పడుకోవాలి, తిన్న టైంలో మనకు ఆకలి వేస్తే తినాలి.
తినే టైంలో తినాలి, పడుకునే టైంలో పడుకోవాలి.
అండ్ మనం త్రీ టైమ్స్ తిన్నప్పుడు కనీసం టూ టైమ్స్ అయినా మోషన్స్కి వెళ్ళాలి, టూ టైమ్స్ మినిమం ఉండాలి.
ఓకే. ఓ
లేకపోతే those waste material which was suppose to come out by the stool and urine, అది ఎట్లా బయటికి వస్తాయి మనకు రాదు.
okay. ఎస్. టైంకి వెళ్ళకపోయినా ప్రాబ్లమే, టైంకి వెళ్ళినా ప్రాబ్లమే. రైట్.
నో, టైంకి వెళ్ళొచ్చు, బట్ మనకు ఎస్ ఎస్ ఎక్కువసారి కాదు, బట్ నార్మల్గా ఎప్పుడైనా మోషన్స్ అనిపిస్తే మనం వెళ్ళాలి.
ఎక్కువసార్లు వెళ్తే కూడా ప్రాబ్లమే. అంటే ఒక పర్సన్కి like few of my friends circle also sir, so one డేకి అంటే that constipation వాళ్ళకి లోపల అలా అనిపిస్తుంది, ఏం తిన్నా కూడా తిన్నా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ గ్యాప్కి they'll go rushing to washrooms.
No, that is a problem. There may be some sort of bacterial infection in the stomach, దానివల్ల అది అవుతుంది.
Yes, yeah yeah
దాన్ని బట్టి కొంచెం మెడిసిన్స్ వాడితే అది తగ్గిపోతాయి.
use తగ్గిపోతుంది. Okay.
But apart from that, fasting is one of the best ఇంపార్టెంట్ విషయం దీనిలో.
ఓకే.
ఏంటంటే ఒకరు ఇన్ కేస్ గౌట్ ఉన్నప్పుడు వీక్లీ వన్స్ ఫాస్టింగ్ చేశారంటే వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ గౌట్ తగ్గిపోతాయి.
ఫాస్టింగ్ చేయాలి. ఓ
So that is number one. But he has to be on fast without water.
Okay.
Okay, so ఆ టైప్ వాటర్ వాటర్ లేకుండా వాళ్ళ ఫాస్టింగ్ చేస్తే Yes, so ఎలా చేస్తే కూడా దానివల్ల కూడా తగ్గుతుంది.
న్యాచురల్ ఫాస్ట్ ఉండాలి without taking anything.
బట్ అక్కడ
Okay sir, నాకు ఇక్కడ చిన్న డౌట్ సార్. సో ఈ ప్రాబ్లమ్స్ లో ఇంక్లూడెడ్ ఈ గ్యాస్ ఫామ్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ కూడా యాడ్ అవుతాయా, లేకపోతే ఇది అపార్ట్?
ఎప్పుడైనా సరే ఒకరికి యూరిక్ యాసిడ్ లెవెల్ పెరిగిపోయింది, జాయింట్ పెయిన్ స్టార్ట్ అయిపోయింది, వాళ్ళకు ఫస్ట్ థింగ్ ఆకలి తగ్గిపోతాయి. ఓకే, బాడీలో రాసెస్ వచ్చేస్తాయి.
ఆహా ఓకే ఓకే ఇచ్చింగ్స్ వస్తుంటుంటాయి, ఆహాహా
ఓకే, ఆకలి అసలు ఉండదు, బలవంతంగా వాళ్ళు తింటారు బ్రతకాలని అట్లా.
Okay okay
And severe joint pains ఉంటాయి. అండ్ సమ్ కొంతమందికి ఏమవుతుందంటే ఈ స్కిన్స్ అన్ని just it will become sore, and if you are touching like this also they will feel pain, just if you are touching like this.
okay okay ఆహాహా ఓహో
So they'll that skin will become like that.
ఇవన్నీ ఎప్పుడు ఏ ఏది వచ్చినప్పుడు సార్?
ఈ గౌట్ వచ్చినప్పుడు, గౌట్ వచ్చినప్పుడు కానీ ఈవెన్ ఆర్థరైటిస్ ఉన్నప్పుడు కూడా ఎలా అవుతుంది.
ఈ గౌట్ వచ్చినప్పుడు ఇవంతా ఉంటాయి. Okay okay
but arthritis ఉన్నప్పుడు వన్ పర్టికులర్ పార్ట్లో ఎట్లా అవుతుంది, గౌట్ వచ్చేస్తే ఒక every part will be affected, even all the organs will be affected, and kidney చాలా తొందరగా డ్యామేజ్ అవడం అవకాశం ఉంది.
every part react. Oh my God.
So again suppose ఈ గౌట్కు మనం సరిగా ట్రీట్మెంట్ చేయకపోతే ఆటోమేటికలీ కిడ్నీ డ్యామేజ్ అవుతుంది.
Okay.
Kidney damage అయితే you have to go for dialysis, and సచ్చినప్పుడు వరకు మనం డయాలసిస్ చేస్తూ ఉండాలి.
చేస్తూనే ఉండాలి, మెడిసిన్ వాడుతూనే ఉండాలి.
ఓకే, సో అంత రిస్క్ మనం వెళ్ళకుండా మనం ఏం చేయాలంటే we have to take some natural precautions and మనకు గౌట్ రాదు.
Yes yes ఓకే.
Okay,
so ఈ డయాబెటీస్కి ఒక న్యాచురల్ రెమెడీ ఉందా?
yeah, natural remedy, this is one of the best remedy for that. Okay, so this is call ఈ బూడిద గుమ్మడికాయ juice.
Yes, బూడిది గుమ్మడికాయ జ్యూస్
Okay, so you can see this. బూడిద గుమ్మడికాయ జ్యూస్ ప్రతిరోజు ఎంటీ స్టమక్లో ఒకరు తినాలి, తాగాలి, సారీ యా ఓకే, ప్రతిరోజు ఇది తాగాలి, ఎంటీ స్టమక్లో తాగాలి.
తాగాలి.
అండ్ ఇది తీసుకున్న తర్వాత కనీసం వన్ అవర్ వరకు వేరే ఏం తీసుకోకూడదు.
ఏం టచ్ చేయకూడదు.
That is number one.
Okay.
And number two, వాళ్ళకు కొన్ని కషాయం కూడా చేసి తాగొచ్చు. కషాయం తయారు చేయాలంటే అల్లం, ajwain and black peppers. So this three items మనం తీసుకొని,
ఒకసారి ఏమేమి చెప్పండి సార్ మళ్ళీ.
ఒకటి అల్లం, ఓకే, ఒకటి black pepper, okay, and పసుపు పొడి కూడా దాంట్లో కలపవచ్చు.
అల్లం, okay okay ఓకే, టర్మరిక్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
యా, సో ఈ మూడు మీరు కషాయంగా తయారు చేసి కూడా డైలీ బేసిస్లో తాగొచ్చు.
ఓకే, మార్నింగ్ ఎంటీ స్టమక్తో.
అండ్ పారిజాతం ఆకులు,
పారిజాతం ఆకులు, ఓకే, ఆహా
ఎస్, పారిజాతం ఆకులు చాలా important, specially for the joint pains.
అవును.
And అది కూడా మీరు ఎప్పుడు ఆల్టర్నేట్ డే మీరు కూడా కషాయం తయారు చేసి తాగొచ్చు.
ఆకులు ఎలా తీసుకోవాలి? సో అది బాయిల్ చేసా సార్? ఆకుల్ని బాయిల్ చేసేసి.
బాయిల్ చేసి, యా, వన్ గ్లాస్ వాటర్లో మూడు ఆకులు తీసుకొని బాయిల్ చేసేసి తాగేయచ్చు.
అవును.
So it's very simple, you have to boil it for just three to five minutes.
Right. Five minutes స్టేర్ చేసుకుని తాగేస్తే అయిపోతుంది.
ఆ తర్వాత వాళ్ళు తాగేయచ్చు. యా, సో దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకు ఈ న్యాచురల్ రెమెడీ ద్వారా వాళ్ళకు తగ్గుతుంది. బట్ ఇన్ కేస్ వాళ్ళకు కాన్స్టిపేషన్ ఉంటే, వాళ్ళకు ఇన్ కేస్ మోషన్స్ ఫ్రీ కావట్లేదంటే definitely they have to use some sort of churnam like triphala churnam. వాళ్ళ డైలీ బేసిస్లో ఒక పూట రాత్రి పూట తినొచ్చు before food along with the hot water.
Okay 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 రైట్.
అది కూడా వాళ్ళు తీసుకోవచ్చు. ఓకే, అండ్ అది తీసుకుంటే వాళ్ళకు మోషన్స్ ఫ్రీ అవుతుంది. అండ్ మోషన్స్ ఫ్రీ అయితే all the dirty materials which is already toxins మనం చెప్తాం జనరల్గా, సో టాక్సిన్స్ అన్ని బయటకు వచ్చేస్తాయి.
Push out అయిపోతుంది.
అండ్ వాళ్ళకు క్రిస్టల్స్ ఏమైనా ఫామ్ అయితే బాడీలో, లేకపోతే జాయింట్లో ఏమైనా క్రిస్టల్స్, యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ అన్ని ఫామ్ అయిపోతుంది.
ఉంటే
In case if that is the case then it takes very long time. And ఎప్పుడు వరకు అది తగ్గలేదు అప్పుడు వరకు they'll suffer like anything. Okay, severe pain ఉంటుంది, నడవడానికి కూడా వాళ్ళకు డిఫికల్ట్ అయిపోతుంది.
yes, ఇబ్బంది పడుతుంటారు. Right.
If that is the case then I have a good medicine, natural medicine I have prepared. That is a combination of medicine, it is not one or two.
Okay okay.
So ఎవరైనా సరే నా క్లినిక్ రావచ్చు, వచ్చి ఆ మెడిసిన్ తీసుకుంటే వాళ్ళకి immediate they'll get relief from the pain. At least they can do their own work.
For joint pains, for joint pains.
Yes, so severe కేసెస్లో మాత్రం నేను ఆ మెడిసిన్ ఇస్తాను.
Okay okay. Right.
Otherwise I just tell them to go for natural.
Natural remedy. Right. Thank you sir, thank you so much.
Yeah, thank you.
So విన్నారు కదా వ్యూయర్స్, సో జాయింట్ పైన్స్ అనేది ఈ కాలంలో ప్రతి ఒక్కరికి, అంటే ఏజ్ లిమిట్ లేకుండా అందరూ బా బాధపడుతున్న ఒక వ్యాధి. సో మరి దానికి మీరు న్యాచురల్గా కూడా తగ్గించుకున్న రెమెడీ ఉంది, లేదా ఇది సివియర్లో ఉన్నట్టయితే సార్ దగ్గర మంచి మెడిసిన్ ఉంది. డిస్క్రిప్షన్లో సార్ క్లినిక్ అడ్రస్ అలాగే నెంబర్ కూడా వేస్తాను, వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకోవాలి. అలాగే ఇలాంటి మంచి టిప్స్తో మళ్ళీ కలుద్దాం. అంటే నేను కీప్ వాచింగ్ క్యూబ్ టీవీ.